ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు అప్పగించవద్దని మాజీ ఎంపీ harsha kumar అన్నారు. షర్మిలకు పీసీసీ చీపిస్తే బూడిదలో పోసిన పన్నీరు అవుతుందని, కావాలంటే జాతీయ స్థాయిలో పదవి ఇచ్చుకోండి సూచించారు. తెలంగాణ బిడ్డ అని చెప్పుకున్న షర్మిల ఏపీలో ఎలా చెల్లుబాటు అవుతుందని ప్రశ్నించారు. జగన్ షర్మిల ఇద్దరు ఒకటే అన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా తాము సేఫ్గా ఉండాలన్నదే జగన్ షర్మిల ఉద్దేశమని ఆరోపించారు ఆయన.
ఒక రాష్ట్రంలో చెల్లని నాణ్యం ఇంకో రాష్ట్రంలో ఎలా చెల్లుతుంది? ఈ రాష్ట్రంలో నాయకులు లేరా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బతికించే నాయకులే లేరా? ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించింది కాదా? నేను రాజన్న బిడ్డని, నేను హైదరాబాద్లో పుట్టాను, హైదరాబాద్లో చదువుకున్నాను, హైదరాబాద్లో గొబ్బొమ్మలాడాను, హైదరాబాద్ ఆడపడుచుని, హైదరాబాద్లోనే రాజన్న రాజ్యాన్ని స్థాపిస్తాను అని క్లియర్గా చెప్పినటువంటి షర్మిల గారు హైదరాబాద్లో ఎన్నికలు వచ్చేటప్పటికి ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితిని ఎదుర్కొన్నారు. కాంగ్రెస్కి బేషరతుగా సపోర్ట్ చేశారు, సంతోషం. కారణం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ లీడర్స్ ఎవరు కూడా షర్మిల గారిని ఆమోదించలేదు. ఒకవేళ ఆమోదించినట్లయితే బేషరతుగా ఆవిడకి ఒక్క స్టేజ్ మీదన్నా సరే హైదరాబాద్లో, తెలంగాణలో ఒక స్టేజ్ మీదన్నా మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చేవారు. కనీసం రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టడానికి కూడా ఒప్పుకోలేదు. అయినా కానీ ఆవిడ అడ్జస్ట్ అయిపోయింది. ఎందుకంటే ఏం చేయలేని పరిస్థితి. పోటీ చేద్దామంటే అభ్యర్థులు దొరకలేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది. ఒక రాష్ట్రంలో చెల్లని నాణ్యం ఇంకో రాష్ట్రంలో ఎలా చెల్లుతుంది? ఈ రాష్ట్రంలో నాయకులు లేరా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బతికించే నాయకులే లేరా? ఇది ఆంధ్రుల ఆత్మగౌరవానికి సంబంధించింది కాదా?